హాయ్ అండి. బాదం పప్పు బాదం పప్పు వేపుతున్నారు ఏంటని చూస్తున్నారు కదా. బాదం పప్పుని వేపుకొని కూడా తినచ్చు. కాకపోతే ఏంటంటే మనందరికీ బాదం పప్పు నానబెట్టుకొని తినడమే తెలుసు కదండి. బాదం పప్పు వేపుకోరు, ఎవరో రేరుగా ఎవరో ఒకరు వేపుకుంటారు. అయితే బాదం పప్పు ఎందుకు వేపుతున్నానంటే అండి, ఇప్పుడు హాస్టల్లో పిల్లలు ఉంటారు కదా, లేదా మన పిల్లలు ఎక్కడికైనా దూరంగా జాబులకు వెళ్తారు కదా, అలాంటి వాళ్ళకి నానబెట్టుకొని తినమ్మా అని చెప్పేసి మనం ఇస్తాం. కానీ అది మళ్ళీ తిరిగి తెచ్చేస్తారు మనకి, మాకు కుదురుతలేదమ్మా అనేసి. అలాగని చెప్పేసి పచ్చిదే తినలేరు. అందుకని అలా కుదరినప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా పల్లీలు, కొద్దిగా బాదం పప్పు, కిస్మిస్లు, జీడిపప్పు ఇలాంటివన్నీ దోరగా వేపేసి ఒక్కొక్క కవర్ కింద కట్టేస్తుండండి, ప్యాకింగ్ చేసేయండి. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తాను, త్వరలో చూడండి. ఎలా ప్యాక్ చేశాను, ఏంటి, ఏమేం కలిపాను అన్నీ కూడా చూడండి. ఇలా ఏపు కూడా పెట్టచ్చు. మరీ తినకుండా ఉండే కంటే ఏయో తింటారు కదా పిల్లలు, అందుకనేసి ఏపుతున్నాను అన్నమాట నేను. సరేనా? బాదం పప్పు కూడా ఏపుకొని తినచ్చు.